నీకు ఏదైనా పరిస్థితి విషమిస్తే అది ఎందుకు వచ్చింది నీ ఇంటికి ఆ శాపం ఎందుకు వచ్చింది నీ భర్తకి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది నీ పిల్లలకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది నీకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది ఆలోచించాలి కదా దేవుని ముందు కూర్చోవాలి కదా ఏందా ఎక్కడ తేడా పడ్డాను ఎందుకు ఈ పట్టిందంటే మౌనంగా కనిపెడితే దేవుడే నీకు చూపిస్తాడు మనం దేవుడి ముందుకు పోవాలి అంటే మనకు తెలిసింది ఒకటే పోయి నాలుగు మాటలు మొత్తుకోవటం ఇంకా పరిగెత్తుకుంటూ రావటం కాదు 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 నిరుపు నిదానం కలిగి మనో నిదానం కలిగి కూర్చోవాలి దేవుని ముందు నడిపింపి వచ్చినంత వరకు ప్రార్థన చేయాలి ప్రార్థన ముగించి మౌనంగా కూర్చోవాలి అది చేయరు చాలా మంది ఎక్కడ మరి ప్రపంచం మొత్తం ఉద్ధరించొద్దు పోవటం భేషం తీసుకోవటం ప్రభా స్తోత్రం అయ్యా మొదలు పెట్టి అడుక్కొని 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 అంతా అయిపోయి ఆ భేషని బోర్లేసి ఇంక పరిగెత్తుతానే ఉంటారు అసలు అది కానే కాదు పద్ధతి నువ్వు ఎక్కడా లేని ప్రశాంతత దేవుని రెక్కల నీడలో ఉంది కనుక దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు హర్రీ బుర్రిగా లేదా హర్రి బర్రిగా గేదెగా నువ్వు జేవాకు బర్రె లేదు గేద లేదు నువ్వు దేవుని పాదాల దగ్గరికి వచ్చినప్పుడు ప్రశాంతంగా మనోనిధానం కలిగి దేవదాసయ్య గారు ఏం చెప్తాడో తెలుసా ఏడు మెట్ల ధ్యానం అని చెప్తాడు అందులో మొట్టమొదటిది మనోనిదానం మనోనిదానం అంటే ఏంటో తెలుసా మనస్సుని నిమ్మల దీపం గాలికి కదిలినట్టు కదులుతుంటుంది మన మనస్సు ఎప్పుడైనా సరే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థనకి వెళ్ళినప్పుడు మనోనిదానం చాలా ముఖ్యం దేవుని దగ్గరికి వెళ్ళి కూడా టెన్షన్ చేస్తే ఎట్లా మనుషుల దగ్గర టెన్షన్ ఫీల్ అవుతున్నావు తీసే దేవుని దగ్గరైనా నువ్వు ప్రశాంతంగా ఉండాలి కదా సో దేవుని దగ్గరికి వెళ్ళి మనోనిధానం కలిగి ముందు నిర్మలంగా కూర్చోవాలి తర్వాత ప్రార్థన ఆ ఫీల్ వచ్చినప్పుడు మోకాళ్ళుని చేయగలిగిన నడిపింపు వచ్చినంత వరకు ప్రార్థన చేయాలి ఆ నడిపింపు ఆగిపోయినప్పుడు ఇక నిమ్మలంగా కూర్చొని కనిపెట్టాలి మొదటిది మనోనిధానం అయితే చివరిది కనిపెట్టుట మెట్ల ధ్యానం మీకు తెలిస్తే నెట్లో ఉంటుంది చూడండి